Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అనగా మనకు గత ప్రభుత్వంలో మనకు వైఎస్ఆర్ పెన్షన్లు అని చెప్పేసి వీటికి పేరు పెట్టారు. ఇప్పుడు మనకు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి ఇప్పుడు దీనికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం పేరు అయితే పెట్టారండి. అయితే మనకు పేరు ఏదైనా కానీ పెన్షన్లు అనేవి ఒకటే కాబట్టి సో మనకు ఈ పెన్షన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు ఏదైతే ఉన్నాయో వీటికి సంబంధించి సర్వే అయితే చేపట్టబోతున్నారండి. ఈ సర్వే చేయాలంటే తప్పనిసరిగా పెన్షన్దారుల ఇళ్లకైతే వీరైతే రావడం అయితే జరుగుతుందండి. అయితే వీరు వస్తే కనుక తప్పనిసరిగా మీరు మీరు ఈ ఒక్క కార్డు అనేది చూపించి, ప్లస్ ఏంటంటే ఈ పేపర్ చూపిస్తే కనుక మీ యొక్క పెన్షన్ అనేది సేఫ్లో అయితే ఉంటుంది. ఒకవేళ మీరు చూపించకపోతే కనుక మీ యొక్క పెన్షన్ అనేది మనకు ఏదైతే సెప్టెంబర్ ఒకటో తేదీ వస్తుందో అప్పుడు మీ యొక్క పెన్షన్ రాకపోవచ్చు. సో అదే మనకు ఏమేమి చూపించాలి, సో ఈ సర్వేలో మనకు ఏమేమి అడుగుతారు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే గత ప్రభుత్వంలో పెన్షన్లు తీసుకుంటున్న వారు అంటే రెగ్యులర్ రెగ్యులర్గా ప్రతి నెల తీసుకుంటూ వస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లు అనేవి కొన్ని కారణాల చేత తొలగించారండి ప్రభుత్వము. మీ యొక్క పేరు ఉందో లేదో తెలుసుకోవాలంటే కంగారు పడాల్సిన అవసరం లేదండి. మీరు బయట ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను, ఆ లింక్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ పెన్షన్ ఐడి కార్డులో మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఉంటుంది. ఆ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి క్లారిటీగా తెలుసుకోవచ్చు. సో దా మీ యొక్క పెన్షన్ యాక్టివేట్ ఉంటే కనుక మీకు పెన్షన్ వస్తుంది. ఒకవేళ ఇన్యాక్టివేట్ ఉంటే కనుక ఏ కారణం చేత వాళ్ళు తొలగించారనేది అక్కడ ఇస్తారు. సో దాన్ని బట్టి మీరు ఏంటంటే నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే కొత్తగా పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సిందే. ఇక వివరాలకు వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు ఏపీ ప్రభుత్వం అనగా ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఈ పెన్షన్లకు సంబంధించి సర్వే అనేది చేపడుతున్నారు. అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి సర్వే అయితే చేపట్టబోతున్నారండి. అయితే కొన్ని కారణాల చేత చాలామంది పెన్షన్దారులు ఇలాంటి బోగస్ పనులు చేసి, అంటే ఇలాగా ఇలాంటి పనులు చేసి వారు బోగస్ పెన్షన్ అయితే పొందుతున్నారని చేసి ప్రభుత్వం అది గుర్తించింది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే అలర్ట్ అయితే ఈ అధికారులకైతే సర్వే అయితే సర్వేకి పంపిస్తున్నారండి. అయితే మనం చూసుకున్నట్లయితే ఏ కారణాల చేత తొలగిస్తున్నారంటే, కొంతమంది పెన్షన్లు తీసుకోవడానికి వారికి వయసు లేదు, వారు మూగవారు కాదు, చెవిటివారు కాదు, సో వికలాంగులు కారు, ఎలాంటివి లేకపోయినా కానీ గత ప్రభుత్వంలో ఏంటంటే వాలంటీర్లను యూజ్ చేసుకొని వారికి లంచాలు ఇచ్చి సో ఈ బోగస్ పెన్షన్లు అనేది అంటే వారు పెన్షన్ అనేది వచ్చేటట్టు వచ్చే విధంగా ఫేక్ సర్టిఫికెట్స్ అనేది, అంటే సదరం ఫేక్ సర్టిఫికెట్స్ అనేది చేయించుకొని వారు పెన్షన్ అనేది తీసుకుంటూ వచ్చారండి. ఇప్పుడు దీన్ని గుర్తించిన ప్రభుత్వం ఏంటంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఇలాంటి వాళ్ళు ఏంటంటే ప్రతి జిల్లాలో, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో కొంత కొంతమంది ఉన్నారు కాబట్టి సో వీళ్ళను క్యాచ్ చేయాలని, అంటే వీళ్ళని పట్టుకొని వారి యొక్క పెన్షన్ అనేది, అంటే వారు అర్హులు అర్హత లేనప్పటికీ వాళ్ళు పెన్షన్ అయితే పొందుతున్నారు కాబట్టి అలాంటి వాళ్ళను పూర్తిగా అయితే వారికి పెన్షన్ తొలగించే విధంగా అయితే ఈ సర్వే అయితే రూపొందిస్తున్నారు. అయితే మనకు రేపటి నుండి ఏంటంటే మీ ఇళ్లకు అధికారులు అయితే వస్తారు. అంటే మనకు రేపంటే రేపే కాదు, కొన్ని కొన్ని ప్లేసెస్లో రేపు రావచ్చు, మన ఇంకా కొన్ని ప్లేసులు ఎల్లుండి రావచ్చు. ఈ విధంగా అంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు డిపెండ్ అయి ఉంటుంది. అయితే ప్రభుత్వం రేపటి నుండి మాత్రం అధికారులకు సర్వే అయితే చేపట్టబోతున్నారు. సో వీళ్ళు వస్తే కనుక తప్పనిసరిగా మిమ్మల్ని అడిగేది ఏంటంటే మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు అడుగుతారు. సో పెన్షన్ అనేది కార్డు అడిగిన తర్వాత మీ యొక్క సదరం ఒరిజినల్ సర్టిఫికేట్ ఎక్కడ అని చెప్పేసి అడుగుతారు. మీరు ఒకవేళ వికలాంగులైతే కనుక సదరం సర్టిఫికేట్కి సంబంధించినటువంటి పేపర్ అడుగుతారండి. సో వాళ్ళు మీరు జెన్యున్గా వికలాంగులు అయి ఉండి మీకు సర్టిఫికేట్ ఉంటే కనుక మీ యొక్క పెన్షన్ అనేది ఎక్కడికి వెళ్ళదు, మీ యొక్క పెన్షన్ యాక్టివేట్లోనే ఉంటుంది. ఒకవేళ మీరు బాగానే ఉండి, అంటే మీరు బాగుండి, అంటే మీరు కొంచెం కొంచెంగా వికలాంగత్వం ఉన్నా కానీ అలాంటప్పుడు మీ యొక్క సదరం సర్టిఫికేట్ అడుగుతారు. మీరు సదరం సర్టిఫికేట్ ఇచ్చారనుకోండి, మీ యొక్క మీరు నిజంగానే హ్యాండిక్యాప్డా లేదా అనేది వాళ్ళు కళ్ళతో చూస్తారు కాబట్టి సో దాన్ని బట్టి ఏంటంటే మీరు హ్యాండిక్యాప్డ్ ఎక్కువగా ఉంటే కనుక అలాంటప్పుడు మీకు పెన్షన్ వస్తుంది. ఒకవేళ హ్యాండిక్యాప్డ్ లేదు, బాగానే నడుస్తున్నారు, సో కొంచెం కుంటుతున్నారు అనుకుని అలాంటి వాళ్ళకు పెన్షన్ అయితే రాదు. సో ఇలాంటి కారణాల చేత చాలామంది ఈ విధంగా చేసుకున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి ఈ సర్వే అనేది చేపట్టబోతున్నారని. ఇలా ఏంటంటే వీళ్ళు అడిగినటువంటి పత్రాలను చూపించాలి. చూపిస్తే కనుక మీకు పెన్షన్ అనేది జెన్యున్గా మీరు పొంది ఉంటే కనుక మీకు సెప్టెంబర్లో వస్తుంది. ఒకవేళ మీరు పొందకపోతే కనుక మీకు సెప్టెంబర్ నెలలో అనేది పెన్షన్ అనేది రద్దు అయ్యే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే మీకు పెన్షన్ అనేది ఉందా లేదా అనేది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను, దాని ద్వారా తెలుసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి ఇన్ఫర్మేషన్ తప్పనిసరిగా వాళ్ళకు షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.